Hello friends, welcome back to our channel. State Bank of India నుంచి అఫీషియల్గా మనకు ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్తో అప్లై చేసుకునే విధంగా two thousand two seventy three వేకెన్సీస్తో notification release అయింది. కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. చాలా ఇంపార్టెంట్ నోటిఫికేషన్, వేకెన్సీస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళందరూ కూడా అప్లికేషన్స్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. వీటికి సంబంధించిన లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ అలాగే కామెంట్ సెక్షన్లో అయితే పిన్ చేస్తాను. సో అఫీషియల్ వెబ్సైట్ నుంచి మనం అయితే నోటిఫికేషన్ డౌన్లోడ్ చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగా మనకు వేకెన్సీస్ అయితే కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే మనకి ఇక్కడ రెగ్యులర్ వేకెన్సీస్ కూడా ఉన్నాయి, అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి బ్యాక్లాగ్ వేకెన్సీస్ అన్నీ కూడా ఉన్నాయి. ఎవరైనా కూడా అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది కాబట్టి మిస్ అవ్వకుండా జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ట్రై చేయండి. మరి వీటికి సంబంధించిన అప్లికేషన్స్ అనేవి మీరు సో దీనికి సంబంధించి అప్లికేషన్స్ అనేవి మీరు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పెట్టుకోవాలని చెప్పేసి చూసుకున్నట్లయితే మనకు జనవరి ట్వంటీ నైన్త్ నుంచి ఫిబ్రవరి ఎయిటీన్త్ వరకు కూడా టైం ఉంది. దీనికి సంబంధించిన ఆన్లైన్ టెస్ట్ అనేది మీకు మార్చ్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో అయితే నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు. ఓకేనా? దీనికి ఆల్ ఇండియన్ సిటిజన్స్ అందరికీ కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా మనకు సర్కిల్ బేస్డ్ ఆఫీసర్ అనే జాబ్స్ అనేవి రిలీజ్ చేయడం జరిగింది. ఓకేనా? అఫీషియల్ వెబ్సైట్ లింక్ అనేది డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది. ఆ లింక్ ఉపయోగించుకొని మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఫస్ట్ మీకు ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది, స్క్రీనింగ్ ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది, లోకల్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. ఇందులో మెయిన్గా మనం చూసుకున్నట్లయితే కనుక మన ఏపీ వాళ్ళకి సంబంధించి తెలుగు కావాలి మీకు. అలాగే తెలంగాణ వాళ్ళకి సంబంధించి సో తెలంగాణ వాళ్ళకి సంబంధించి కూడా తెలుగు ఆర్ ఉర్దూ మీకు కావాల్సి ఉంటుంది. వేకెన్సీస్ చూసుకోండి, ఓవరాల్గా ట్వంటీ ఫిఫ్టీ వేకెన్సీస్ ఉన్నాయి. అంటే రెండు వేల యాభై వేకెన్సీస్ ఇవి ఉన్నాయి. ఇవి కాకుండా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి కూడా వేకెన్సీస్ అనేవి కేటాయించారు. ఎక్స్ సర్వీస్ మెన్ కేటగిరీ వాళ్ళకి కూడా వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. అందరికీ కూడా ఎలిజిబిలిటీ ఉంది. బ్యాక్లాగ్ వేకెన్సీస్ కూడా ఉన్నాయి. మంచి వేకెన్సీస్ ఉన్నాయి గైస్, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఓకేనా? మన ఏపీకి సంబంధించి నైంటీ సెవెన్ ఉన్నాయి ఓవరాల్గా. అన్ని కేటగిరీ వాళ్ళకు కూడా వేకెన్సీస్ అనేవి కేటాయించారు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు కూడా మనకు కేటాయించారనమాట. అలాగే తెలంగాణకు సంబంధించి ఎయిటీ వేకెన్సీస్ ఉన్నాయి. అన్ని కేటగిరీ పీపుల్కి కూడా వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. ఓకేనా? సో వీటికి సంబంధించిన ఏజ్ చూసుకుంటే ట్వంటీ వన్ నుంచి థర్టీ మధ్యలో ఉండాలి. అలాగే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి త్రీ, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి టెన్. మీకు ఒకవేళ రిలాక్సేషన్ ఉంటే అడిషనల్గా మీరు యాడ్ ఆన్ చేసుకోవచ్చు. ఓకేనా? వీటికి ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే అప్లై చేసుకోండి. ఇక సెలక్షన్లో ఆన్లైన్ టెస్ట్ అయితే ఉంటుంది. వన్ ట్వంటీ మార్క్స్కి ఏమో ఆబ్జెక్టివ్ టెస్ట్ ఉంటుంది, ఫిఫ్టీ మార్క్స్కి ఏమో డిస్క్రిప్టివ్ పేపర్ ఉంటుంది. సో మీకు ఆబ్జెక్టివ్లో టూ అవర్స్ టైం ఇస్తారు. ఫోర్ సెక్షన్స్ ఉంటాయి. One twenty marks, one twenty bits ఉంటాయి. టూ అవర్స్ టైం ఇస్తారు. ఇంగ్లీష్ ఉంటుంది, బ్యాంకింగ్ నాలెడ్జ్, జనరల్ అవేర్నెస్ ఉంటుంది, కంప్యూటర్ యాప్టిట్యూడ్ ఉంటుంది.
అది ఫినిష్ చేసుకున్న వాళ్ళకి డిస్క్రిప్టివ్ పేపర్ అనేది ఉంటుంది. డిస్క్రిప్టివ్ థర్టీ మినిట్స్ టైం ఇస్తారు మీకు. ఇందులో మీకు లెటర్ రైటింగ్, ఎస్సే ఉంటుంది. English language two questions fifty marks. ఇందులో నెగిటివ్ విధానం అయితే లేదు గైస్. ఇక్కడ మీరు చూడొచ్చు, no penalty for wrong answers అని చెప్పి క్లియర్గా ఇచ్చారు ఇన్ ఆబ్జెక్టివ్ టెస్ట్. ఓకేనా? తర్వాత మీకు ఇంటర్వ్యూ ఉంటుంది. యాభై మార్కులకి ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. క్వాలిఫై అయితే సరిపోతుంది గైస్. ఓకేనా? మీకు ఫైనల్ సెలెక్షన్ అనేది ఆన్లైన్ టెస్ట్, ఇంటర్వ్యూ ఆధారంగానే జాబ్ సెలెక్షన్ అనేది చేయడం జరుగుతుంది. ఇక ఫైనల్గా ఏంటంటే లోకల్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది ఉంటుంది. క్వాలిఫై అయితే చాలు. ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి దగ్గరలోనే ఉంటాయి, ప్రాబ్లం అయితే లేదు. మీకు నలభై ఎనిమిది వేలకు పైగానే జీతాలు అయితే ఉంటాయి. అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ అభ్యర్థులకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి నిల్, ఫ్రీగానే అప్లై చేయొచ్చు. అప్లికేషన్స్ అనేవి ట్వంటీ నైన్త్ జనవరి నుంచి ఎయిటీన్త్ ఫిబ్రవరి వరకు టైం ఉంటుంది. అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసి అప్లై చేసుకోవాలి. ఎలా అప్లై చేసుకోవాలో క్లియర్గా ఇచ్చారు, చెక్ చేసుకొని అప్లై చేసుకోండి. వీటికి సంబంధించిన లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఉంటాయి, చెక్ చేసి అప్లై చేసుకోండి. Thank.